Hi everyone, welcome to Herambsai Vlogs. నేను మీ భార్గవి. నేను వైజాగ్ చినవాల్టేర్లో శ్రీ అమ్మవారి Appalamma panduga అయితే జరిగింది. ఇది యాభై తొమ్మిదవ పరస. నేనైతే వెళ్ళాను ఈ పండుగకి. ఎవ్రీ ఇయర్ కూడా వీళ్ళు సంక్రాంతి తర్వాత వచ్చే మంగళవారం నాడు వీళ్ళు ఈ పండుగ అయితే చేసుకుంటారు. ఈ ఇయర్ అయితే జనవరి ట్వంటీ ఫస్ట్ మంగళవారం వీళ్ళ పండుగ. చాలా బాగా చేశారు పండుగ అయితే. రజక సంఘం వాళ్ళు ఈ పండుగనైతే నిర్వహిస్తారు. లైటింగ్స్ అయితే నిజంగా చాలా అదిరిపోయి ఎక్కడ ఏ ఒక్క వీధి కూడా వదలలేదు. మొత్తం లైటింగ్స్ అయితే చాలా చాలా బాగా పెట్టారు. పెద్ద వీధులు చిన్న వీధుల్లో అన్నీ కూడా లైటింగ్స్ ఒక ప్యాటర్న్లో పెట్టారు. చాలా నచ్చింది నాకైతే లైటింగ్. ఇక్కడ అమ్మవారి టెంపుల్ అయితే ఇది. లోపల చూసారు కదా, చాలా మంది జనాలు ఉన్నారు. నేనైతే సిక్స్ సిక్స్ థర్టీ ఆ టైంకి వెళ్ళాను. వెళ్ళి ఇంకా అక్కడ లోపలికి వెళ్ళి జస్ట్ దర్శనం చేసుకుని అయితే వచ్చేసాను. ఇది వరకు ఆల్రెడీ నేను చాలాసార్లు వెళ్ళాను ఈ టెంపుల్కి. ఆల్రెడీ మా ఛానల్లో కూడా ఇది వరకు దసరాలో మేము ఈ టెంపుల్కి వెళ్ళి సారీ కూడా ఇచ్చాము. ఆ వీడియో కూడా ఆల్రెడీ నేను పెట్టాను. అక్కడ అమ్మవారి విగ్రహం పూజ అదంతా కూడా ఆ రోజైతే ఆ వీడియోలో నేను క్లియర్గా చూపించాను, అమ్మవారి గుడి అంతా ఎలా ఉంటుంది అన్నది. ఇంకా ఇక్కడ టెంపుల్ దర్శనం అయితే చేసుకొని వచ్చామన్నమాట. ఇంకా పండగలో అయితే చాలా రకాలు పెట్టారు. ఇంకా బొమ్మలు ఇక ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, ఇలాగా ఒక ఐడల్స్ అన్నీ కూడా చాలా బాగా పెట్టారు. డిఫరెంట్ డిఫరెంట్ ఐడల్స్ అన్నీ ఉన్నాయి. ఇంకా మట్టి బొమ్మలు, ఇలా ఫ్లవర్స్, డెకరేషన్ ఐటమ్స్ అయితే నిజంగా ఎక్సలెంట్ అన్నమాట. అంటే ఇలాంటి వాటి దగ్గర అన్నీ ఒకే చోట మనకి ఉంటాయి, ఏవి కావస్తే అవి తీసుకోవచ్చు. ఇంకా గాజులు, ఇక్కడ చిన్న చిన్న ఉయ్యాళ్ళు ఉన్నాయి, చెక్క ఉయ్యాళ్ళు. చాలామంది కృష్ణుడికి దేవుళ్ళకి అలాంటివి చిన్న చిన్న బొమ్మలు ఇంట్లో ఉంటే అలాంటి వాటికి ఇలాంటి ఉయ్యాళ్ళు అనేవి తీసుకుంటారనమాట. నిజంగా చాలా నచ్చాయి నాకైతే ఉయ్యాళ్ళు. కానీ నేను అంత పెద్దగా ఏవి కొనను, ఎందుకంటే మా పిల్లలు అంత ఉంచరు. అందుకని వాళ్ళు పెద్ద అయ్యాక అవన్నీ తీసుకుందామని చెప్పేసి నేనైతే ఏం తీసుకోలేదు. ఇంకా ఇక్కడ జ్యువెలరీ ఐటమ్స్ కూడా చాలా రకాలు ఉన్నాయి, చాలా మోడల్స్ కూడా ఉన్నాయి. నేనైతే ఇందులో ఒక చిన్న నెక్లెస్ లాంటిది అయితే తీసుకున్నాను. ఇంకొకటి చైన్ ఒకటి తీసుకున్నాను. నాకు నచ్చినవి. చాలా కాస్ట్ కూడా చెప్పారు, కానీ బేరం ఆడితే తక్కువకే ఇచ్చారనమాట. అంటే నాకైతే వర్త్ అనిపించింది. ఇంకా ఇక్కడ గ్లాస్ ఐటమ్స్, డెకార్ ఐటమ్స్ చాలా ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ప్లాస్టిక్ పువ్వులు ఇవన్నీ డెకార్ ఐటమ్స్ అయితే కలర్ఫుల్గా వెరైటీగా అనిపించాయి. నాకైతే చాలా నచ్చాయి. ఇంకా పులివేషాలు ఇవన్నీ అయితే అక్కడ స్టార్ట్ అయ్యాయి అన్నమాట సిక్స్ థర్టీ ఆ టైం నుంచి. మా చిన్నోడైతే భయపడతాడని అనుకున్నాను నేను. అంటే లాస్ట్ టైము మేము వెళ్ళినప్పుడు అప్పుడు ఇంకా చిన్నోడు కదా, ఒకసారి ఏడ్చేసాడు అనమాట.
ఇంకా అందుకనేసి నేను ఈసారి కూడా భయపడతాడేమో అని అనుకున్నాను, కానీ వాడు చాలా ఎంజాయ్ చేశాడు. వాళ్ళందరినీ అంత దగ్గరగా చూస్తూ ఇంకా వాడు కూడా అలాగా ఎంజాయ్ చేశాడు అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది నాకు. ఇంకా వీళ్ళ వర్క్ డెడికేషన్కి అయితే ఒక హ్యాట్సప్ చెప్పాలి. ఇక్కడ ఈ పులి వేషాలు వేసుకున్న వాళ్ళు కానీ, ఇక్కడ ఈ డాన్సర్స్ కానీ, ఇలాగ వీళ్ళు వేషాలు వేసుకున్న వాళ్ళందరూ వర్క్ డెడికేషను సూపర్ నిజంగా. ఎందుకంటే వాళ్ళు వేసుకున్న మేకప్, ఆ కాస్ట్యూము అదంతా హెవీగా ఉంటుంది. ఒక ఫోర్ ఫైవ్ అవర్సే వాళ్ళకి రెడీ అవ్వడానికి అంత టైం పడుతుంది. ఇంత క్రౌడ్లోని వాళ్ళు అలా వేసుకొని అలా పర్ఫార్మెన్స్ చేసేయడం అంటే చాలా నిజంగా గ్రేట్. అది చాలా ఎనర్జెటిక్గా ఆ డప్పులకు తగ్గట్టు వాళ్ళు డ్యాన్స్ చేస్తూ ఉంటే నాకు చాలా డెడికేటెడ్గా అనిపించింది వాళ్ళ వర్క్ చూసి. ఇంకా వచ్చిన వాళ్ళందరూ వీళ్ళతో ఫొటోస్ అవన్నీ తీసుకున్నారు, వీడియోస్. నేనైతే మా ఫ్రెండ్స్తో పాటు వెళ్ళాను. నేను మా ఫ్రెండ్స్ పిల్లల్ని తీసుకొని వెళ్ళామన్నమాట. ఇక్కడ చాలా బాగున్నాయి డ్యాన్స్లు ఇవన్నీ. నేను కూడా వాళ్ళతోని కొన్ని ఫొటోస్, వీడియో అవి తీసుకున్నాను. ఇంకా ఇక్కడ ఫైర్ వర్క్ అన్నది చేశారు. అంటే ఒక చిన్న కర్పూరంతో ఒక చిన్నది వీళ్ళు ఇక్కడ చేశారనమాట. నిజంగా చాలా బాగా చేశారు. ముందు ఈ డ్యాన్స్లు ఇవన్నీ చేసి జనాలందరూ పోగయిన తర్వాత, అంటే జనాలందరూ వచ్చిన తర్వాత అప్పుడు నిప్పుతోట అన్నది వర్క్ చేశారు. నిజంగా చాలా బాగా చేశారనమాట. నేనైతే కొంచెం దూరంగా ఉన్నాను పిల్లల్ని తీసుకొని, ఎందుకంటే వాళ్ళు ఏం చేస్తారు అన్నది నాకు ఒక ఐడియా లేదు. సో అది ఏదైనా మళ్ళీ ఫైర్తో కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి అనేసి ఇంకా నేనైతే కొంచెం దూరంగా ఉన్నాను. ఇంకా అక్కడ మధ్యలో ఉన్న ఆయన అయితే ఆ ఫైర్ని నోట్లో పెట్టుకొని ఇంకా అదేమో నుదుట్లోంచి తీసారనమాట. ఇక్కడ మీరు వీడియోలో చూస్తుంటే అది అయితే నాకు నిజంగా చాలా ఎక్సలెంట్గా అనిపించింది. ఇక చూడండి, ఆయన కళ్ళు తిప్పడం అదంతా అక్కడ చాలా బాగా అనిపించింది నాకైతే. అంటే ఇలాంటిది కూడా ఒక ఆర్ట్, ఒక వర్క్, ఒక కళ, ఇది అందరికీ రాదు ఇలాంటిది. ఆ కళ్ళు తిప్పడం అయితే నిజంగా చాలా బాగా చేశారు ఆయన. ఇక్కడ ఇంకా ఇంత జనాల మధ్యలోని ఇలా వచ్చి చేయడం, ఇంకా జనాల్ని అక్కడ అందరూ భయపడుతున్నారు ఆయన వెళ్తూ ఉంటే. అందులో ఫైర్ ఒకటి ఉంది కదా పిల్లలతోటి, ఇంకా అందుకే కొంచెం దూర దూరంగా వెళ్ళిపోతున్నారు అనమాట ఆయన వచ్చినప్పుడు అందరూను. ఇంకా నేనైతే ఇలాంటివి నేను ఇంత క్లోజ్గా చూడడము ఇదే ఫస్ట్ టైము. అందుకనేసి నాకైతే చాలా చాలా బాగా అనిపించింది. మా హారం నిహాల్ అయితే బాగా ఎంజాయ్ చేశారు వెళ్ళినందుకు. ఇంకా ఇక్కడ స్టేజీలు కూడా ఒక మూడు స్టేజీలు అయితే మెయిన్ రోడ్స్లోని ఏర్పాటు చేశారు.
ఒక స్టేజ్ మీద ఏమో ఆర్కెస్ట్రా పెట్టారు, ఇంకొక స్టేజ్ మీద డ్యాన్స్ బేబీ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ పెట్టారు, మూడో స్టేజ్ మీద పర్ఫార్మెన్స్లు అవన్నీ పెట్టారు. నిజంగా ఈ ఇయర్ పండగ అయితే చాలా చాలా బాగా చేశారు. ఇంకా ఇంకొక విషయం అయితే ఈ వీడియోలో మీకు చెప్పాలి. ఇంకా ఈ ఇయర్ అయితే ట్వంటీ సిక్స్త్న జనవరిలో అన్నదానం అయితే చేస్తున్నారు. ఒకవేళ ఎవరైనా వెళ్ళదలుచుకుంటే అన్నదానాన్ని కార్యక్రమంలో కూడా పాల్గొనవచ్చు. మారువారం పండగ కూడా ఇరవై ఎనిమిదో తారీఖు. ఇన్ కేస్ ఈ పండగ రోజు ఎవరైనా మిస్ అయితే కనుక మారువారం కూడా వెళ్ళి అమ్మవారికి దర్శించుకొని వాళ్ళ మొక్కులు కూడా తీర్చుకోవచ్చు అన్నమాట. ఈ వీడియోలో అయితే ఒక చిన్న ఇన్ఫర్మేషన్ని నాకు తెలిసింది నేను మీకు చెప్తున్నాను. ఇంకా ఇక్కడ స్టేజ్ దగ్గర అయితే మేము ఉండగా ఎమ్మెల్యే గారు కూడా వచ్చారు. ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణ బాబు గారు వచ్చారనమాట. ఇంకా ఆయన వచ్చాక ఇంకా అందరూ ఇంకా ఉత్సాహంగా ఉన్నారు. ఇంకా ఈవెంట్ అయితే చాలా చాలా బాగా జరిగింది. ఇయర్ అయితే చాలా బాగా ఆర్గనైజ్ చేశారు. కట్టుదిట్టంగా ఎక్కడ భద్రత కూడా ఎలాంటి లోపం లేకుండా చేశారు. ఎక్కడికక్కడ పోలీసులు, ఆల్రెడీ మీరు వీడియోలో చూశారు కదా, ఎక్కడికక్కడ పోలీసులు ఉన్నారనమాట. అంటే ఎలాంటివి జరగకుండా పిల్లలతో అందరూ వస్తారు కాబట్టి చాలా హ్యాపీగా సజావుగా జరిగేలాగా ఎలాంటి గొడవలు అవి జరగకుండా ఉండేలా చూడడానికి పోలీస్ వాళ్ళు కూడా చాలా హెల్ప్ చేశారు. అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ఇయర్ పండగ అయితే ఇలా జరిగింది. మీకు ఎలా అనిపించింది అన్నది ఈ వీడియో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా మా ఛానల్ను మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి Herambsai Vlogs. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. Thank you so much for watching.